హబక్కుక్కి దేవుడు మాట్లాడిన తర్వాతే డౌట్తో స్టార్ట్ అయిన ఈయన గ్రంథాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో ముగిస్తాడు. ఆరంభము కష్టంగా స్టార్ట్ అయినా ఆత్మీయ ముగింపు బాగుంది. విశ్వాసంతోనే మీకు ముగించాలి మనం మన యాత్రని. దేవునికి స్తోత్రం. కాబట్టి హబక్కుక్కు వేసిన ఈ ప్రశ్నలన్నీ కూడా దేవుని దగ్గర సమాధానం ఎప్పుడైతే ఇవన్నీ పొందుకున్నాడు అప్పుడు హబక్కుక్కు అర్థమైంది ఏంటంటే, ఆహా, దుష్టులకి శిక్ష ఉంటది, అయితే అది నిర్ణయ కాలంలో ఉంటుంది, దేవుడు పట్టించుకోవట్లేదా అని అడిగాడు. దేవుడు పట్టించుకుంటున్నాడు. దేవాను నీకు ఇది న్యాయమేనా మమ్మల్ని దుష్టుల చేతికి అప్పగించడము అని అడిగాడు. కానీ దేవుడు చాలా న్యాయంగా ఉన్నాడని తెలుసుకున్నాడు. అంటే దేవుడు అన్నీ కూడా చూస్తున్నాడు. అప్పుడు అంటున్నాడు, బిడా, యెహోవా పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, ఆయన ఎదుట ఆయన సన్నిధిలో లోకమంతా ఎలా ఉండాలంట? మౌనంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక నీ జీవితం గురించిన విపరీతమైన ప్రశ్నలు నువ్వు వేయక ప్రభువుకి నీ జీవితాన్ని అప్పగించుకొని మౌనంగా దేవుని సన్నిధిలో స్తుతి చెల్లిస్తూ ఆయన చిత్తం కొరకు కనిపెడుతూ ఆయన చిత్తాన్ని చేసే విషయంలో ఆయన సహాయాన్ని నువ్వు కోరుకో తప్ప నీ జీవితంలో జరిగిన అన్యాయాన్ని బట్టి నువ్వు రోదిస్తూ ఉండడం మానేసి, కన్నీరు పెట్టడం మానేసి, గతంలో జరిగిపోయిన నీకు జరిగిన అన్యాయం కానీ అక్రమం కానీ ఏదున్నా సరే, ఫెయిల్యూర్స్ కానీ ఏదైనా నువ్వు జ్ఞాపకం చేసుకో. అది మనుషుల వల్ల కలిగిన, నీ స్వయంకృత అపరాధాల వల్ల కలిగిన వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు. ఈరోజు మనం ప్రకటిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు ఆయన వాత్సల్యపూర్ణుడు. ఘోర పాపినైనా ఆయన క్షమించే దేవుడు, క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు. ఇంకా నీ పాపాన్ని ఒక్కొక్కసారి నువ్వే క్షమించలేవు అంటారు కదా, నేను చేసిన తప్పుని అసలు ఎవరూ క్షమించలేరు, అంత ఘోరమైన తప్పులు నేను చేశాను అంటాం కదా. అలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రభు సన్నిధికి వెళ్తే గతంలో జరిగినవన్నీ కూడా నువ్వు అడిగితే ఆయన క్షమిస్తాడు, నీకు నూతనమైన ప్రారంభం ప్రభు ఇస్తాడు. ఈరోజు అయ్యా వాళ్ళకి నా జీవితంలో అన్యాయం చేసిన వాళ్ళకి నువ్వు ఎప్పుడు శిక్ష వేస్తావు అని నీలో నువ్వు కుమిలిపోతుంటే నీ ఆరోగ్యం పాడైతుంది, నీ ఆత్మీయ జీవితం పాడైతుంది. వాటన్నిటినీ ప్రక్కన పడేసి ప్రభుని గట్టిగా పట్టుకో, విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. సందేహాలతో ప్రశ్నలతో ప్రారంభించబడిందేమో ఆత్మీయ జీవితం, లేకపోతే ఇప్పుడు అలా నిండిపోయి ఉందేమో, వాటన్నిటిని క్లియర్ చేసి నీ హృదయంలో కడిగి వేసుకొని విశ్వాసం. నీ దేవుడు చెప్పిన ఒకటే థీమ్ హబక్కుక్కి, నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకును. దేవుని పిల్లలకి ఆయన ఇచ్చిన ఫార్ములా అది. లోకానికి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే లోకమంతా మౌనంగా ఉండాల్సిందే ఆయన సన్నిధిలో.